బురద రోడ్లపై నడక, కిలోమీటర్ల పాటు ప్రయాణం, దారిలో అడ్డు వచ్చే వాగులను సైతం దాటి వెళ్లే తెగువ. ఇంత కష్టపడుతున్న వీరంతా డాక్టర్లు. చిన్నపాటి జ్వరం వచ్చినా బోలెడని మందులు రాసేస్తారనే భయంతో ఆసుపత్రులకే వెళ్ళని వాళ్లను మనం చూస్తూ ఉంటాం. అలాంటిది ఈ మన్యంలో గిరిజనుల కోసం ఎంత అత్యవసరమైన వైద్య సేవలు కావాల్సి ఉన్నా ఊరు దాటి వెళ్లే పరిస్థితులు ఉండవు. అంతటి కఠినమైన పరిస్థితులను ఎదుర్కొంటూ వాళ్ల వద్దకే వెళ్ళి మరీ వైద్యం అందిస్తున్నారు ఈ వైద్యులంతా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చర్ల మండలం సత్యనారాయణపురంలో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇది. దీని పరిధిలో ఉండే బత్తినపల్లి, బట్టిగూడెం లాంటి గ్రామాలు ఈ పిహెచ్సి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఆ పల్లెలోని జనాలు వైద్యం కోసం సత్యనారాయణపురం రావాలంటే వాగులు దాటి వెళ్ళాలి. వర్షాకాలంలో అది ప్రమాదకరం కాబట్టి ఎంత జ్వరం వచ్చినా ఊళ్ళోనే ఉండిపోతారు. అలాంటి గ్రామస్తులకు వైద్య సహాయం అందించడానికి వైద్యులే కదిలి వెళ్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. 11 కిలోమీటర్ల పాటు వాహనాలపై, మరో 9 కిలోమీటర్లు బురద రోడ్లు, వాగులు దాటుతూ వెళ్ళి రెండు గ్రామాల ప్రజలకు వైద్య సేవలు అందించేలా హెల్త్ క్యాంపులను నిర్వహిస్తున్నారు. గర్భిణీలకు వైద్య సహాయం అందించడం, ఆహారం, మందుల పంపిణీ, రక్త పరీక్షలను నిర్వహిస్తారు. దోమల బెడద ఎక్కువగా ఉండడం వల్ల మలేరియా ప్రభావం ఇక్కడ ఎక్కువే. అందుకే వారికి మలేరియా పరీక్షలు నిర్వహించి మందులను కూడా అందిస్తారు. వర్షాకాలంలో జ్వరాల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను చెబుతారు. మందులను పంపిణీ చేయడం, వ్యాధుల బారిన పడకుండా వాటిని ఇక్కడి ప్రజలు ఎదుర్కొనేలా ఆరోగ్య సూత్రాలను చెప్పి వారి మానసిక ధైర్యాన్ని పెంపొందించడం తమకు ఎంతో ఆనందంగా ఉంటుందని ఈ వైద్యులు చెబుతున్నారు.
ఈరోజు సత్యనాపురం పిహెచ్సి నుంచి బత్తినపల్లి విలేజ్కి రావడం జరిగింది. 7 కిలోమీటర్లు నడుచుకుంటూ ఈ ఊరికి వచ్చాము. ఇక్కడ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్ లో భాగంగా చిన్నపిల్లలకి, గర్భిణీ స్త్రీలకి, అలాగే జ్వరం ఉన్న అందరికి కూడా వైద్య పరీక్షలు నిర్వహించి కావాల్సిన ట్రీట్మెంట్ కానీ మెడిసిన్స్ కానీ అందించడం జరిగింది. వాళ్ళకి సంబంధించి వర్షాకాలం పూట ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా అందరికి అవేర్నెస్ క్రియేట్ చేసాము. ఇక్కడ మాతో పాటు మా టీం అందరూ కూడా పాల్గొన్నారు.
ఇవాళ మేము బత్తినపల్లి బట్టిగూడెం అనే ఇంటీరియర్ విలేజ్లో క్యాంప్ పెట్టడం జరిగింది. సో అది మా పిహెచ్ నుంచి సుమారుగా ఒక 25 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ ఒక 8-9 కిలోమీటర్స్ మేము నడుచుకుంటూ వచ్చి ఇవాళ హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. అండ్ ఇక్కడ పెట్టి ఒక 50 మందికి ఓపీ రావడం జరిగింది. అందులో ఒక 5 మెంబర్స్ గర్భిణీ స్త్రీలని, తర్వాత ఒక 30 మెంబర్స్ చిన్నపిల్లలకు కూడా మేము అన్ని రకమైన రక్త పరీక్షలు అంటే మలేరియా టెస్టులు మేము చేసి ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళకందరికీ కూడా మేము మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది.
ఎవరికైతే ఇక్కడ ఉన్న వాళ్ళకి మలేరియా కానీ ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు. గర్భిణీ స్త్రీలు కూడా ఐదుగురు ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నారు, ఈ విలేజ్ లో. సో ఐదుగురికి కూడా మేము హెచ్పి టెస్టులు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మేము ఐరన్ కాల్షియం టాబ్లెట్స్ ఇచ్చాము. అండ్ ఫీవర్ కేసెస్ కూడా ఏమీ లేవు. ఉన్న వాళ్ళకు ఒక 5 మెంబర్స్ రిపోర్ట్ అయ్యారు. ఆ 5 మెంబర్స్కి కూడా మేము ఆర్డిటి టెస్ట్లు చేసాము. ఎవరికి మలేరియా, డెంగ్యూ అనేది లేదు.